ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో మత్స్యకారులు ఉద్యమం చేపడుతున్నారు. ఈ ఉద్యమం వెనుక టీడీపీ ఉంది అనేటటువంటిది బహిరంగ రహస్యమే అంటున్నారు. పిఠాపురంలో జనసేన టీడీపీ మధ్య రాజకీయ వ్యవహారం ఉప్పు నిప్పులా తయారైంది. పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా బలోపేతం కావటం అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్విఎన్ఎస్ వర్మ గారికి జీర్ణించుకోలేకపోతున్నారని అంటున్నారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో ఇటీవల కాలంలో మత్స్యకారుల ఉద్యమం ఊపందుకుంది. ఇదంతా పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా వారిని వెనకుండి టీడీపీ ముఖ్య నాయకులు రెచ్చగొడుతున్నారు. పిఠాపురంలో అత్యధికంగా కాపు సామాజిక వర్గం ఉంది. వీళ్ళలో తొంభై శాతం పవన్ వెంట ఉన్నారని అన్నటువంటి విధంగా అనుకుంటున్నారు. అయితే పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు మత్స్యకారుల్లో అంతో ఇంతో బలం ఉంది. పిఠాపురానికి పవన్ వెళ్ళడం, జనసేనతో వర్మ జగడం పెట్టుకున్నటువంటి సందర్భంలో ఆయన ఆ విధంగా కాపులు దూరం అయ్యారు ఆయనకి. దీంతో వర్మ ఎక్కువగా మత్స్యకారులతో కలిసి వ్యవహారం నడిపిస్తున్నట్లుగా చెబుతున్నటువంటిది. అయితే కోనపాప కోనపాపపేట అనే గ్రామంలో జనసేన మత్స్యకార నాయకుల్ని అరబిందో కంపెనీ ఇచ్చిన డబ్బుకు లొంగిపోయారనే కారణంతో కుల బహిష్కరణ తీవ్ర వివాదానికి దారితీసింది. అయితే కుల బహిష్కరణకు గురైనటువంటి జనసేన మత్స్యకార నాయకుల్ని పార్టీ నుంచి పంపేయాలని కోరుతూ పిఠాపురంలోని ఆ పార్టీ కార్యాలయానికి టీడీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. అలాగే కాకినాడ ఎంపీ ఉదయ్ ఇంటికి వరకు కూడా ర్యాలీ చేశారు. అయితే ఆయన మంచి తెలివిగా టీడీపీ నాయకుల ఆలోచనను ముందే పసిగట్టి జనసేన ఎంపీ తెలివిగా వాళ్లకు కనబడకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు ఆ సందర్భంలో. అయితే ఇదిలా ఉంటే మత్స్యకారుల కుల బహిష్కరణ పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారు. లోతుగా విచారణ జరిపితే కుల బహిష్కరణ వెనుక టీడీపీ కుట్ర ఉందని జనసేనానికి తెలిసింది. అయితే దీంతో తన పార్టీ వారిని కుల బహిష్కరణ చేయడం, అలాగే పోస్టర్లను అంటించడం పైన పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించారు. దీంతో అలాగే జనసేన మత్స్యకార నాయకులపైన కుల బహిష్కరణ వేటు వేసేందుకు ప్రేరేపించినటువంటి టీడీపీ నాయకులపైన కేసులు, అరెస్టులు ఇవన్నీ కూడా టీడీపీ టీడీపీని భయపెడుతుండడం గమనార్హం. అయితే ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు ఎక్కువగా ఉండేటటువంటి ఉప్పాడ కొత్తపల్లె మండలం టీడీపీ అధ్యక్షుడిగా ఎప్పుడూ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఉండేవారు. ఈ దఫా వర్మ వ్యూహం మార్చారు. మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని టీడీపీ మండల అధ్యక్షుడిని చేశారు. అయితే ఇదే సందర్భంలో మత్స్యకారుల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ మండపేట నియోజకవర్గానికి చెందిన మత్స్యకారుడే కానటువంటి అతన్ని నాయకత్వంలో ఉప్పాడలో ఉద్యమానికి శ్రీకారం చుట్టడం వెనుక టీడీపీ నేతలు ఉన్నారని, సముద్ర నీళ్ల తాకిడితో ఉప్పాడ గ్రామం కోతకు గురి అవుతోంది. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వందల ఇరవై కోట్ల నిధుల్ని తెప్పించి సముద్రం వద్ద రక్షిత గోడ నిర్మించడానికి పవన్ కళ్యాణ్ ప్రణాళికలు రూపొందించారు. దీంతో పవన్కు మంచి పేరు వస్తుందని అక్కడ టీడీపీ వాళ్ళు భయపడి దాన్ని కానివ్వకుండా కుట్రపూర్విత ప్లాన్ చేస్తున్నారు అనేటటువంటి విధంగా వాళ్ళు అనుకుంటున్నది. అయితే ఉప్పాడలో దీక్ష చేపట్టిన మండపేటకు చెందినటువంటి పెద్దింశెట్టి వెంకటేశ్వర్లను జనసేన నాయకులు అడ్డుకున్నారు. అసలు మత్స్యకారుడే కాని వ్యక్తికి తమ నియోజకవర్గంలో పవన్కు వ్యతిరేకంగా దీక్ష చేపట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని అతన్ని నిలదీయడం ఒక ఇంత ఆశ్చర్యం. అయితే రెండు రోజుల క్రితం అసెంబ్లీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు బోర్డును అడ్డు పెట్టుకొని నేరుగా టార్గెట్ చేశారు మా నేతను. ఇప్పుడేమో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో చాప కింద నీరులా వ్యతిరేకత సృష్టించేందుకు టీడీపీ కుట్రలు చేస్తుంది అనేటటువంటిది. ఓజీ సినిమా విడుదలకు ముందు ఇలాంటివన్నీ కూడా చో చోటు చేసుకోవడం వెనుక టీడీపీ రాష్ట్ర స్థాయి నాయకులు ప్రమేయం పైన జనసేన నాయకులు ఆరా తీయటం సరికొత్త చర్చకు దారితీస్తుంది. నమస్తే.